హలో అండి, వీడియో నచ్చిందా? లైక్, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. అది ఒక పెద్ద అడవి. అడవి రాజైన సింహం ఈ మధ్య అడవిలో తిరగడం మానేసింది. ఏమైందా అని జంతువులన్నీ ఆలోచిస్తున్నాయి. మరొక పక్క సింహం వేటాడడానికి కళ్ళు కనిపించడం లేదు, నడిస్తే పడిపోతానేమో అనిపిస్తుంది. ఇంకా ఎన్ని రోజులో ఈ బాధ. ఆ బాధపడుతున్న సింహం దగ్గరికి బాలు అనే కోతి వస్తుంది. సింహం రాజా, మీకేమన్నా అనారోగ్య సమస్యలు ఉన్నాయా అని మా తండ్రి తెలుసుకోమన్నాడు. మంచి పని చేశావు బాలు, నువ్వు రావటం నాకు చాలా మంచిది. నాకు కళ్ళు సరిగా కనిపించడం లేదు, ఆహారం తినలేను, నడవలేకపోతున్నాను బాలు. సింహం చెప్పిన సమస్యలన్నీ తన తండ్రితో చెప్తాడు బాలు. ఎండలు మండిపోతున్నాయి. ఈ ఎండ దెబ్బకి మన మహారాజు లాంటి వాడు దిమ్మ తిరిగి కింద పడ్డాడు.
నాకు తెలిసి ఈ రోగానికి మందు ఖచ్చితంగా నా దగ్గర దొరుకుతుంది. ఉండండి, నా పుస్తకం తెస్తాను. ఇదిగో చూడండి మహారాజా, బంగారు రంగు కళ్ళు ఉన్న చేపని తింటే మీ రోగం తగ్గిపోతుంది.
అని చెప్పి వెళ్ళిపోతుంది ఆ కోతి. సరిపోయింది. అసలే ఓపిక లేక చస్తుంటే చేపల పట్టు చేపలు తిను అంటుంది ఈ కోతి. సింహం గురించి తెలుసుకున్న నక్క సింహాన్ని చూడడానికి వస్తుంది. ఎంత పెద్ద వేటనైనా నిమిషంలో పడేసే సింహరాజు అనారోగ్యంతో ఉండడం బాధాకరం. జరిగింది మొత్తం తెలుసుకున్న నక్క, మహారాజా, మీరు తినగా మిగిలేది తినేదాన్ని, ఇప్పుడు మీకు సహాయం చేయడం నా ధర్మం. ఏది ఏమైనా సరే ఆ బంగారు కళ్ళ చేపని తెస్తాను, మీ రోగం నయమవుతుంది మహారాజా అంటూ వెళ్ళిపోతుంది. అలా వెళ్తూ వెళ్తూ నక్క, సింహం కోసం చెయ్యమంటే ఎవ్వరూ రారు, కానీ నేను ఈ పని ఎలా చెయ్యాలి అని ముందు కుందేలు దగ్గరికి వెళ్తుంది. నీకు తెలుసా బన్నీ, బంగారు కళ్ళ చేపని చూసినా మనకి చావే ఉండదు. బంగారు రంగు చేప, I I I నేను ఎప్పుడు చూడలేదే, ఎక్కడుంటుంది? అదే ఇప్పుడు మనం తెలుసుకోవాలి బన్నీ, ఆ చేప ఎక్కడ దొరుకుతుంది అని. అరే పద పద, ఇంకా ఎందుకు ఆలస్యం, దాన్ని వెతుకుదాం అంటూ అలా నక్క ఇంకా కుందేలు జింక దగ్గరికి వెళ్తాయి. చేపలో అద్భుతాలు ఉన్నాయంట, దాన్ని మనం చూస్తే చాలు చనిపోము అంట. మరింకెందుకు ఆలస్యం, మన ముగ్గురం కలిసి వెళ్దామా చెప్పు. మిగతా స్టోరీని పార్ట్ టూలో చూద్దాం. ఇప్పటివరకు చూసినందుకు thank you so much and subscribe చేసి సపోర్ట్ చేయండి. Bye bye.